భారత ఎన్నికల వ్యవస్థలో సర్ అంటే Special Intensive Revision, అంటే ప్రత్యేక సమగ్ర సవరణ. ఓటర్ల జాబితాను పూర్తిగా ప్రక్షాళన చేయడానికి భారత ఎన్నికల సంఘం చేపట్టే ఒక భారీ కార్యక్రమం. సాధారణంగా ప్రతి ఏటా జరిగే సమ్మరీ రివిజన్ కంటే ఇది చాలా భిన్నమైంది, చాలా లోతైనది కూడా. ఇక సర్ ఎందుకు నిర్వహిస్తారు అంటే దాదాపు 20 ఏండ్లకు ఒకసారి సర్ నిర్వహిస్తూ ఉంటారు. అంటే 2002 నుంచి 2024లో జరిగింది, మళ్ళీ ఇప్పుడు 2025లో ఈ ప్రక్రియ చేపడుతుంది ఎన్నికల సంఘం. ఇక దీన్ని ఏదో ఒక రాష్ట్రానికి పరిమితం కాదు, దేశవ్యాప్తంగా కూడా రివిజన్ చేస్తూ ఉంటారు. దీనికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే నకిలీ ఓట్లను తొలగించాలి. అంటే ఒకే వ్యక్తికి 2-3 చోట్ల కూడా ఓట్లుండే అవకాశం ఉంటుంది, లేదా వేరు వేరు పేర్లతో ఒకే వ్యక్తికి సంబంధించిన విషయంలో ఓట్లుండొచ్చు. ఇలా నకిలీ ఓట్లు అనేది భారత ప్రజాస్వామ్యానికి అతిపెద్ద దెబ్బ. కాబట్టి అలాంటి నకిలీ ఓట్లను తొలగించడంలో ఈ సర్ బాగా ఉపయోగపడుతుంది. ఇంకో విషయం ఏంటంటే చాలా మంది చనిపోతారు. చనిపోయిన తర్వాత వాళ్ళ పేర్లను జాబితాలో నుంచి తొలగించారు, వాళ్ళ పేరు మీద ఓటు వస్తుంది. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఈ చనిపోయిన వ్యక్తులకు సంబంధించిన ఓట్ని కొంతమంది మిస్యూజ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మరణించిన వాళ్ళ పేర్ల వివరాలు, వాళ్ళకి సంబంధించిన డేటాను కూడా ఈ సర్ రివిజన్ ద్వారా వాటిని తొలగించేస్తారు.